ఈరోజు మనం చల్ల చల్లగా అందరికీ అందుబాటులో ఉండే వస్తువులతో చాలా ఈజీగా చేసుకునే సింపుల్ డిజర్ట్ రెసిపీ చూద్దాం. జ్యూసీ జ్యూసీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ రెసిపీ. దీనికోసం అర లీటర్ పాలనైతే వేడి చేసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం బ్రెడ్, డ్రై ఫ్రూట్స్ ఇంకా కస్టర్డ్ పౌడర్ అయితే కావాలి. ఇప్పుడు ఐదారు బ్రెడ్స్ని తీసుకొని చుట్టూ ఉండే బ్రౌన్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. బ్రెడ్కి నాలుగు వైపులా ఉండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఒక స్టీల్ గిన్నెలో లేదా ఇలా గ్లాస్ బాక్స్లో అయితే బ్రెడ్ని ఇలా స్లైసెస్ లాగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక గిన్నెలో two tablespoon or three tablespoon custard పౌడర్ని వేసి పాలు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. అప్పుడు ఉండలు అనేవి రావు. మామూలుగా వాటర్లో కూడా కలపవచ్చు ఈ కస్టర్డ్ పౌడర్ని. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా కలిపిన తర్వాత పాలైతే ఒక పొంగు వచ్చింది. ఇప్పుడు ఈ కస్టర్డ్ని పాలలో అయితే వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటే వేడి చేసుకోవాలి. ఇందులో షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసిన చిన్న క్లిప్ మిస్ అయింది. షుగర్ వేసుకొని కొంచెం చిక్కగా, మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా కలుపుకుంటే వేడి చేసుకోవాలి. ఇదేంటో తెలుసా? Milk made. ఇది వేయడం వల్ల బ్రెడ్ పుడింగ్ స్వీట్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామూలుగా మనం చేసుకునే సేమియా పాయసంలో కానీ ఐస్ క్రీమ్స్లో కానీ వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు బ్రెడ్ పైన గరిటెతోటి కస్టర్డ్ పాలనైతే వేసుకోవాలి. బ్రెడ్ పెట్టకుండా స్టార్టింగ్లోనే కస్టర్డ్ పాలు పోసుకోవచ్చు, లేకపోతే బ్రెడ్ వేసిన తర్వాత కూడా పోసుకోవచ్చు. మళ్ళీ పోసిన తర్వాత పైనుంచి వన్ లేయర్ బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని మళ్ళీ కస్టర్డ్ పాలను అయితే పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత బ్రెడ్ పైన మిల్క్ మేడ్ వేసుకోవాలి, లేకపోతే పాలల్లో వేసి కూడా వేడి చేసుకోవచ్చు. ఈ మిల్క్ మేడ్ వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నోట్లో ఇలా పెడితే అలా కరిగిపోవాల్సిందే. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రెగ్యులర్గా ఆయిల్లో ఫ్రై చేసే స్నాక్స్ కంటే ఇలా అప్పుడప్పుడు హెల్తీగా చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంకి అయితే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. మొత్తం కస్టర్డ్ పాలు పోసిన తర్వాత పైనుంచి డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా చాప్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్ చాపర్లో వేసి ఇలా చాప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ పుడ్డింగ్ని టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. టూ అవర్స్ తర్వాత తింటే చల్ల చల్లగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
టూ అవర్స్ పెట్టిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. కూల్గా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళైతే అందరూ చాలా ఇష్టంగా తిన్నారు, అంత బాగుందన్నమాట ఈ బ్రెడ్ పుడ్డింగ్. బ్రెడ్తో ఈజీగా అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు స్వీట్ ఏదైనా కావాలంటే ఇలా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. సింపుల్గా తొందరగా అయిపోతుంది. మా పిల్లలకైతే ఈవినింగ్ టైం స్నాక్స్గా చేసి పెట్టాను. అందరికీ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.